హాయ్ అండి, నమస్తే. నేను చేయబోతున్నానండి బ్రెడ్ పకోడీ చేయబోతున్నానండి. వాటికి కావాల్సినవి ఇదిగోనండి, ఐదు పీసులు తీసుకున్నానండి. వాటికి కావాల్సిన పచ్చిమిర్చి నాలుగు, కరివేపాకు ఒక ఆనియను, క్యారెట్ నాలుగు బంగాళదుంపలండి. కావాల్సినవి ఎట్ట చేయాలో చూపెడతానండి మీకు. ఫస్ట్ జీలకర్ర, గరం మసాలా, ఎల్లిపాయ కారం, సాల్ట్ సాల్ట్ అండి. ఎట్ట చేయబోతున్నానో చూపెడతానండి, చూడండి. బంగాళదుంప చిక్కు తీసుకొని తులవాలండి. చిక్కు తీసేసాను. వాటర్లో వేసా. ఇదిగోండి బంగాళదుంప నీళ్ళల్లో సాల్ట్ వేసి వేసి తీసేసా. ఐదు పీసులు దీంట్లో వేస్తున్నానండి. వాటర్లో వేసా. కరివేపాకండి, కొత్తిమీర అండి.
మసాలా అండి, అల్లం పేస్ట్ అండి, జీలకర్ర, సాల్ట్, కారం, వరిపిండి అండి. మనం వాటర్ పోసే పని లేదండి, అన్ని వాటర్లో తడిపాం కాబట్టి ఆ వాటర్తోనే సరిపోయిద్దండి. ఆ పిండి ఈ మాత్రం సరిపోద్దండి, వాటర్ అవసరం లేదండి. మనం బంగాళదుంప అవన్నీ తులుముకొని ఉప్పు వాటర్లో వేసుకున్నాం కదండి, బెడ్ అంత ఆ వాటర్ సరిపోయిద్దండి. కారం గుడ్డు కారం కాదండి, సాంబార్ కారం వేసుకోవాలి. అదిగోండి, చాలా బాగుంటాయండి. ఆయిల్ హీట్ అయ్యాక ఇవ్వండి, ఎట్లయినా వేసుకోవచ్చండి, ఎట్లా అయినా వేసుకోవచ్చు. ఇదిగోండి, ఎట్లా అయినా వేసుకోవచ్చండి. అదే ఎవరెవరి ఇష్టం, పిల్లలకి రకరకాలు కావాలనుకుంటుంటే కట్టండి, ఎట్లా అయినా బాగుంటుంది. ఇదిగోండి ఈ పకోడీలు పిల్లలకి ఏంటంటే వెరైటీగా ఇష్టపడతారు అని గట్ట మన మోడల్గా చేసుకోవటం అండి. ఏ మోడల్ అయినా చేసుకోవచ్చండి.
అయిపోయినాయండి. చూడు ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయండి. బ్రెడ్ పకోడీ అనొచ్చు, మన ఇష్టం అండి. పిల్లలకి పకోడీ ఇలా కొన్ని వేసానండి, కొన్ని పిల్లలకి గారెలా చేసా, కొన్ని ఇదిగోండి బిస్కెట్ టైప్లో వేసా, కొంచెం కొంచెంగా. చాలా బాగున్నాయండి. లైక్ చేయండి, గంట కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.